ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
పట్టణంలోని ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన సర్వసభ సమావేశంలో జంగాలపల్లి సర్పంచ్ ప్రమీల తన ఆవేదనని వ్యక్తం చేశారు. ఈ సమావేశంలో వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ, ఎంపీపీ తనుజారెడ్డితో పాటు అధికారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు ఉన్నారు.
ఏంటంటే అమ్మాయికి తండ్రి లేడు, తల్లి లేదు, ఏదో
ఉపాధి కావాలా? ఉపాధి కావాలి అంతే కదా.
అమ్మాయికి కావాలి సార్. ఉపాధి అని అంటే ఇతను ఏంటంటే ఆలోచన చేసి పెట్టుకున్నాడు మా హస్బెండ్. ఇప్పుడు దాకా ఈ 3 సంవత్సరాల్లో జరిగింది వచ్చిందిలే అని అనుకుంటే మళ్ళీ దీన్ని మళ్ళీ పోయిందే అని చెప్పి ఒక నెల ముందు బాగా ఆలోచించి అతనికి పెరాలసిస్ వచ్చేసింది సార్. ఇప్పుడు కూడా నేను మీరు నాకు సహాయం చేస్తారు, ఆ ఫీల్డ్ అసిస్టెంట్ నేను ఉన్న 2 సంవత్సరాలు ఉండిస్తారనే నమ్మకంతో నేను వచ్చాను సార్. అంతేగాని నా గట్టిగా కోరుకుంటున్నాను నేను, మీరు నాకు సహాయం చేస్తారు అనే నమ్మకంతో కోరుకుంటున్నాను. నేనున్న 2 సంవత్సరాల తర్వాత ఎవరున్నా పర్వాలేదు సార్, ఎందుకంటే నా భర్త కోసం నా ఇంత కష్టపడి కోట్ల ఆస్తిని నేను పోగొట్టుకున్నాను సార్. ఈరోజు ప్రతిదీ చేయించాను. గుంటలు మెట్లుగా ఉండే ఊరిని 300 ట్రక్కు మట్టితో సదరం చేయించాను, గుళ్ళు కట్టించాం, మళ్ళీ రక్షలు కట్టించాం. రూపాయి ఆదాయం లేదు సార్ నాకు. ఈ పొద్దు ఏమీ లేని పరిస్థితి నాకు. నా భర్తకి జాబ్ కూడా లేదు, పోయింది. 3 నెలల నుంచి నేను ఏదో జరుగుతుందో 15 మందిని సాకాలి సార్ నేను. నా భర్త 15 మందిని సాకాలి. సరేలే ఆ అమ్మాయికి ఏదో 10,000 ఎంతో వస్తుందిలే, అది వచ్చినా సరే మన దగ్గరికి రాకుండా వాళ్ళు ఏదో గడుపుకుంటారులే అని అంటే ఈ పొద్దు అది కూడా పోయే పరిస్థితిలో ఉంది అని చెప్పేదానికి మీకు గొప్ప మన అనుకున్నారు కాబట్టి వాళ్ళు గెలిపించేస్తారు ఈరోజు కూడా నన్ను. కానీ నేను మీకోసం మీరు నాకు సహాయం చేస్తారని చెప్పి నేను వచ్చాను. మీరు గొప్ప మనసు చేసుకొని ఈ 2 సంవత్సరాలు ఉండించండి, ఈ 2 సంవత్సరాలు ఉండించండి. నేను అడిగే ఈ ఒక్క కోరిక తీర్చండి సార్. ఎందుకంటే నా భర్త కోసం మిమ్మల్ని అడుగుతున్నా. 2 సంవత్సరాలు ఈ ఫీల్డ్ అసిస్టెంట్ని ఉండించండి. తర్వాత మీరు ఏ మామూలుగా చెప్పడం జరిగింది పెద్దలకి. చెప్పిన తర్వాత అంటే మామూలుగా నేను వైఎస్ఆర్సీపీలోనే గెలిచాను సార్. నేను మామూలుగా నా పార్టీ తరఫున వాళ్ళే నాకు కొంచెం వేరే విధానంలో ట్రై చేశారు. అప్పుడు కూడా నేను ఫెయిల్ అయిపోయాను. ఏంది ఫీల్డ్ అసిస్టెంట్ని నేను ఎవరిని పెట్టలేకపోయాను. ఏంటంటే చనిపోయిన వాళ్ళ మీద వాళ్ళ మీద వీళ్ళ మీద తినేయడం జరుగుబాటు అయిందనమాట. తర్వాత మళ్ళీ నేనేం చేశాను, నేనేం చేయలేకపోయాను సార్, ఫీల్డ్ అసిస్టెంట్ని మార్చలేకపోయాను. సరే వాళ్ళు ఆ మనిషిని కాకుండా వేరే మనిషిని పెడదామని చెప్పి వాళ్ళే నిర్ణయం తీసుకొని వేరే మనిషిని పెట్టారు సార్. అప్పుడు కూడా కరెక్ట్గా లేదు, ఆ మనిషి చనిపోయారు, అతను చనిపోయారనమాట. సరే దీని గురించి మళ్ళీ నేను ఒక సర్పంచ్గా పీడీ సార్తో మాట్లాడడం జరిగింది సార్. ఈ ఫీల్డ్ అసిస్టెంట్ గురించి ఈ 3 సంవత్సరాలు నేను చాలా అడగడం జరిగిందనమాట. సార్ వాళ్ళు అందరూ మేడం వాళ్ళు ఏం చెప్పారంటే, మీరు లేడీ సర్పంచ్ కదా, మీకు లేడీనే ఉండాలి అని చెప్పారు. సరే, వేరే వాళ్ళు పెడితే ఇబ్బంది అని చెప్తున్నారు కదా ప్రజలు, అందుకని మా ఇంట్లోనే మా చెల్లిని పెట్టాను సార్. అమ్మ అంటే నా తోడు కోడలు. అమ్మాయికి తండ్రి లేడు, తల్లి లేరు, ఎవరు లేరు. అమ్మాయికి సరే ఏదో మనం చేద్దామని చెప్పి ఇచ్చాను. ఈ పొద్దు నేను వైసీపీ ఇప్పుడు ఎలక్షన్ జరిగింది కదా సార్, మేము ఎంతో చేసాం, చేస్తేనే ఈ పొద్దు వైసీపీ వచ్చింది జంగాలపల్లిలో. కానీ నేను దాని గురించి ఎక్కువ నేనేం చెప్పట్లేదు, నేనేం చేయలేకపోతున్నానే అని ఒక బాధ సార్. ఈ పొద్దు కూడా ఫీల్డ్ అసిస్టెంట్ గురించి ఇంత ఆలోచించి నా భర్తకి ఈ పొద్దు పెరాలసిస్ వచ్చింది. ఇంత ఆలోచనతో నేనేం చేయలేకపోతున్నాను సార్. ఈ పొద్దు కూడా ఫీల్డ్ అసిస్టెంట్ గురించి ఊళ్ళో వాళ్ళు నాకు ఆ ఫీల్డ్ అసిస్టెంట్, నేనున్న 2 సంవత్సరాలు నా ఫీల్డ్ అసిస్టెంట్ ఆ అమ్మాయికి ఏదో ఒకటి జరగాలని చెప్పి నా కోరిక సార్.
మీరేం అభివృద్ధి చేయాలి అంతే కదా.
ఊరికి ఏదైనా చేద్దామనే మైండ్ ఒక్కరికి కూడా లేదనమాట. సరే, ఫస్ట్ ఇంకా జరుగుతూ ఉంది, ప్రజలు వచ్చి ఫీల్డ్.